నమస్తే. ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు బ్రతికున్నంతకాలం పేదవారిగానే జీవిస్తున్నారు. చనిపోయాక వాళ్ళ ధనవంతులని తెలుస్తుంది. అది ఎలాగంటే, చాలామంది తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే వాళ్ళు ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు జాబ్స్ చేస్తున్నారు, లేకపోతే బిజినెస్లు చేసి కోట్లు సంపాదిస్తున్నారు. కానీ పిల్లల్ని మంచి చదువులు చెప్పించి ఫారిన్ పంపించి మంచి జాబ్స్లో సెటిల్ అయ్యాక వాళ్ళు అక్కడ జాబ్స్ చేసుకుంటా మంచి జీతంతో మంచి హోదాతో వాళ్ళకి కావలసినంత లగ్జరీ లైఫ్తో హాయిగా బ్రతుకుతున్నారు. కానీ వీళ్ళు సంపాదించిందంతా సైట్లను, లేకపోతే రేపొద్దున పిల్లలకి ఉపయోగపడాలని పొలాలు, ఇలాగా ఏదో ఒకటి చేసి డబ్బంతా వాళ్ళ పేరుకే వాళ్ళకి కావలసినట్టే వీళ్ళు అంత సేవ్ చేస్తున్నారు తప్ప, వీళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చాక వీళ్ళు బ్రతకడానికి కావలసినంత మనీని వీళ్ళ గురించి వీళ్ళు ఆలోచించట్లేదు. ఆ రకంగా 60 ఏళ్ళు వచ్చేటప్పటికి కొంతమంది జాబ్స్ చేసే వాళ్ళకి ఏదో పెన్షన్ వస్తుంది కాబట్టి పర్వాలేదు. ఆ పెన్షన్ అవి లేకుండా వీళ్ళు సంపాదించిందంతా ఈ సైట్ల రూపంలో అవి పెట్టేస్తే వీళ్ళకి నెల నెల వచ్చే ఆదాయం ఉండదు. నెల నెల వచ్చే ఆదాయం మనకు కావలసినంత, అంటే మన జీవితానికి ఒక వయసు వచ్చినప్పటికీ తప్పనిసరిగా మెడికల్ సైడు ఏయో మెడిసిన్స్, లేకపోతే ఏదో కాళ్ళు నొప్పి, ఏళ్ళు నొప్పి ఏదో ఒకటి వస్తున్నాయి. ఇప్పుడు చాలామందికి హార్ట్ అటాక్స్ అని అవన్నీ వస్తున్నాయి. వీటికి ఖర్చు పెట్టుకోవడానికి సరిపడగా డబ్బులు ఉండక వీళ్ళు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా అది సీవియర్ అయ్యే వరకు హాస్పిటల్కి వెళ్లకుండా, ఎందుకంటే చేతిలో డబ్బులు ఉండవు, పిల్లల్ని అడగలేరు. ఇలాగా చాలామంది తల్లిదండ్రులు వృద్ధాప్యంలో బాధలు అనుభవిస్తున్నారు. అలాగని పిల్లలు మా అమ్మ నాన్న మా కోసం చాలా సంపాదించి ఉంచారు కదా, వాళ్ళకి ఏమన్నా అవసరం అవుతుందేమో పంపుదామన్న ఆలోచన వాళ్ళకు ఉండదు. ఎందుకంటే నీళ్లు ఎప్పుడు పల్లమే ఎరుగుతుంది. వాళ్ళు వాళ్ళ పిల్లల మీద కాన్సన్ట్రేషన్ వాళ్ళ ఫ్యామిలీ మీద ఉంటుంది కాబట్టి తల్లిదండ్రుల గురించి ఆలోచించే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు. అది మనం వాళ్ళు పంపాలి, వాళ్ళు చెయ్యాలని మనం కూడా ఆలోచించడం తప్పు. ఈ రోజుల్లో ఈ బిజీ లైఫ్లో అంత ఆలోచన వాళ్ళకే ఉండదు. కాబట్టి మనం బలంగా ఉన్నప్పుడే, అంటే మనం ఒక మిడిల్ ఏజ్లో ఉన్నప్పుడే పిల్లలకి ఇవ్వాల్సింది పిల్లలకి ఓకే. కానీ మనకి నెల నెల ఎంత అవుతుంది, ఒక 10-20 ఇయర్స్ అయ్యేటప్పటికి మనకి నెల నెల ఖర్చు ఎంత అవుతుంది, అన్నీ మెడిసిన్స్ ఇవన్నీ లెక్కలు వేసుకొని దానికి సరిపడగా మనకు ఆదాయం వచ్చేటట్టు మనం ఏదో ఒక స్కీమో ఏదో ఒకటి కట్టుకోవాలి. రెంటో లేకపోతే పొలాలు ఉన్న వాళ్ళు పొలాల మీద వచ్చే పంట డబ్బులో ఇలాంటివి మనం ఒక పక్కన వేసుకొని మనకి అవసరమైనట్టు ఖర్చు పెట్టుకోవడానికి మీరు చాలా వయసు వరకు అన్నీ మానేసుకొని మీ లగ్జరీ కానీ మీకు కావాల్సిన బట్టలు కానీ ఏమి ఎంజాయ్ చేయకుండా గడుపుతారు. కనీసం వయసు అయ్యాక పిల్లలు సెటిల్ అయ్యాకన్నా మనకు కావాల్సిన కొత్త ప్లేసులు చూడడానికో, తీర్థయాత్రలు వెళ్ళడానికో, మనకి ఏదన్నా ఒక మంచి ఫుడ్ తినాలని ఒక రెస్టారెంట్కి వెళ్ళడానికో ఇలాంటివి ఖర్చు పెట్టుకోవడానికి మినిమం మన దగ్గర ప్రతి నెల ఇంత మనీ అనేది ఉండాలి. అన్ని విషయాలకి పిల్లల మీద డిపెండ్ అవ్వకూడదు. ఇది నేను ఇప్పుడు తల్లిదండ్రులు కాదు, కాబోయే తల్లిదండ్రులకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఇంకా పిల్లలకి మనం చనిపోయాక కోట్ల ఆస్తులు వచ్చినా, లేకపోతే మనం ఉన్నప్పుడే అమ్మా నాన్న ఇంత పోగుపెట్టారు, మనకి చాలా పోగేసి పెట్టారు అని ఆ వాళ్ళలో ఆనందం, ఇంత ఇచ్చారు మా డాడీ అమ్మ అని చెప్పుకోవడాలు ఉండవు. వాళ్ళు దూరం నుంచి వచ్చినప్పుడు, పండగకి పబ్బాలకు వచ్చినప్పుడు, వాళ్ళ పిల్లలకో వాళ్ళకో మనం ఏదన్నా గిఫ్ట్లు ఇచ్చినప్పుడే వాళ్ళలో ఆనందం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే సఫిషియెంట్గా మీరు మనీ ఉంచుకోండి. వాళ్ళు వచ్చినప్పుడు ఖర్చు పెట్టి వాళ్ళకి కావాల్సింది ఏదో ఒక గిఫ్ట్ రూపంలో, కోడలైతే ఒక డ్రెస్సో శారీయో కొనివ్వండి, కొడుక్కి ఏదన్నా ఇవ్వండి, మనవలకి ఇవ్వండి. దాంతో వాళ్ళు మిమ్మల్ని చూడడానికి రావడానికి కూడా ఉత్సాహం చూపిస్తారు, వస్తారు. తర్వాత ఈ రిటైర్డ్ అయిన వాళ్ళకి, గవర్నమెంట్ జాబ్స్ చేసిన వాళ్ళకి నెల నెల పెన్షన్ వస్తుంది కాబట్టి వాళ్ళని చాలా జాగ్రత్తగా ఎంత వయసు వచ్చినా కాపాడుకోవాలి అని ఒక ఆలోచన ఈ పిల్లలకు ఉంటుంది. ఏమీ లేని తల్లిదండ్రుల మీద అసలు ఏమీ ఉండదు. ఎందుకంటే ఎంత తొందరగా పోతే అంత మంచిది అనుకుంటారు. ఎందుకు మనం వాళ్ళకి పెట్టాలి కదా అనే ఆలోచనతో చాలామంది పిల్లలు ఉంటారు. నేను ఎవరిని క్రిటిసైజ్ చేయడం లేదు. ఒకవేళ నా వీడియో చూసి ఎవరైనా నొచ్చుకుంటే ఒకసారి మీ ఆత్మసాక్షిలో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని మీరు ఆలోచించుకోండి. ఈ రోజుల్లో ఉండే సిట్యుయేషన్ అది. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా రేపటి నాడు తల్లిదండ్రులు అవుతారు, ముసలి వాళ్ళు అవుతారు. కాబట్టి వృద్ధాప్యం వచ్చాక వాళ్ళని బరువుగా చూడకండి. వాళ్ళు జీవితం అంతా మీకోసం కష్టపడిన వాళ్ళే, మీకోసం చెమటోడ్చి సంపాదించిన వాళ్ళే. చాలామంది తినకుండా ఎటువంటి ఎంజాయ్మెంట్ చేయకుండా ఆ పేదరికంగా బ్రతికినట్టే బ్రతికి చనిపోయిన వాళ్ళని నేను చాలామందిని చూశాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీకు వచ్చే శాలరీ లేకపోతే మీకు వచ్చే ఆదాయంలో కొంత డబ్బులు మీ భవిష్యత్తు గురించి దాచుకోవడానికి ప్రయత్నం చేయండి. Okay, thank you. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకు సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. నమస్తే.